ఏడ మాపలైతున్నది, కడుపుకు అన్నవ లేదు తండ్రి, కంటికి నిద్ర లేదు తండ్రి, మేము పోయే తొవ్వల్ల తల్లి మీరు అన్నపూర్ణ దాతలు అని చెప్పి నాకు అన్నం పెట్టువాని మీ నోట వలుకుతున్నారయ్యా. అయ్యా బ్రాహ్మణులు మీరు అడిగింది ఎక్కువ వంటలు శాఖలు తయారు చేసేది ఎక్కువ తల్లి, మీ ఇక్కడనే కూర్చుండరు అన్నది ఆ తల్లి సుభద్రదేవి.
అవ్వా
స్వామి
అవ్వా నువ్వు పెడతా అంటున్నావు, ఇక పెట్టేదేదో పెడుతున్నావు కానీ మాకు అర్ధగంటనే పెట్టాలే. అర్ధగంట 31 నిమిషం అవుతుంది అన్నా మేము బీక్తాము, పోతాడే రాజా ఇంటి మొక్క వీక్తావు, వాళ్ళు ఇంటికాడ తింటావు.
అయ్యా అయ్యా బ్రాహ్మణులు మీరు వారుకున్న విధముగా మీకు ఎగిరిత ఉన్నది అరగంట లోపల వంటలు శాఖలు తయారు చేసి అన్నం పెడితేనే తింటాము, లేకపోతే మాకు వేరే ఊళ్ళకు అలా అంటున్నారు.
పోతాం.
అయ్యలార బ్రాహ్మణులమైనా పర్వాలేదు, నేను పార్వతీ పరమేశ్వరుల నేను అయినా కానీ వాళ్ళ భక్తురాలు నేను అయినట్టయితే అమ్మవారు పార్వతమ్మ కృపతోటి అరగంట లోపల వంటలు శాఖలు తయారు చేస్తాను అన్నది తల్లి సుభద్రదేవి. బంగారి కుర్చీలపై రాక బ్రాహ్మణుల కూసుండబెట్టి ఆ తల్లి సుభద్రదేవి కన్న బిడ్డ శివజ్యోతి రాజ్యాన చక్రవర్తి శుభసేన మహారాజు ఏడేడు మేడల్లా ఇక సన్నవారి బియ్యమేమో సరవల్ల మంటలేమో బీటివారి బియ్యమేమో బిందెల్లా వంటలో మా రాముడు రామన్న రామ అన్ని కూడాలన్నీ రావి అన్ని అంటాలన్నీ రావి ఆ తల్లి సుభద్ర తయారు చేసను మా రాముడు రామన్న రామ. భగవంతుని కృపతోటి కన తల్లి సుభద్రదేవి అరగంట కంటే 5 నిమిషాలు ముందుగాల వంటలు శాఖలు పక్క పైసాలతోటి తయారు చేసింది. అమ్మా బ్రాహ్మణుల వేడికైనా బ్రాహ్మణుల వేడికైనా తల్లి రారే
వేటికైనా అచ్చనా
మా రాముడు రామన్న రామ.
ఓరి తల్లిరారే వచ్చనా రాముడు రామన్న రామ.
బ్రాహ్మణ దగ్గరికి వచ్చిందయ్యా, తయారై వచ్చిందిరా. మనంగా ఆకలి కొన్న ఉన్న బ్రాహ్మణుడు కట్టి చుట్టుకోకుంటురు. శివజ్యోతి చూడు అన్న పట్టించుకుంటా వస్తా ఉన్నదేమో. 41 రోజురా తల్లికి ఎండి ఎండి ఎర్రగపైన శివజ్యోతి సాధగాకున్నా ఆ ఆకలి ఎక్కడ వేయిందో దూపు ఎక్కడ వేయిందో ఈ ఎల్లగే 41 రోజుకు నాకు అతిథులు వచ్చిర్రు, వాళ్ళే నా దేవుళ్ళు అని అన్న వడ్డించుకొస్తుంది. శుభసేన రాజు సుభద్రదేవి నీళ్ళు ఇచ్చుకుంటే ఎప్పుడైతే మర్యాద చేస్తురో 101 మంది బ్రాహ్మణులు ఇత్తారలా అన్నం ఎప్పుడు కలుపుతున్నారో. ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నది, ఇక్కడ సంగతి ఇక్కడ కూడా ఎందరిగా మల్లెతోడు తోట లోపల నందివాడు శంకరుడు కందావరారాజు ఉన్నాడు కైలాసనాథుడే.
ఇక్కడ ఉన్నది. చలవై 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 ఉన్నాడు.
మల్లె తోటలలో శంకరుడు చూస్తున్నాడు. ఏకాదశి చూస్తుంటే మరి నా కొడుకులు ఏం చెప్తున్నారు చూస్తుంటే ఇతరుల దునపోతులు కలుపుతుర్రు. కొడుకులారా పన్న గాడిదని లేపు తన్నిచ్చుకున్నట్టాయరా. అడిగి మిమ్మల్ని తోలకుండా మంచిగుంటుండే లంజ కొడుకులారా. పెట్టిన కొద్ది పెండ తట్టల్లో కలుపుకొని పీక్ కడుపు తింటారా. మీరు గిట్ట తిన్నారు అనుకో, నేను ఇక్కడ ఓడి పీక్తా. ఇంటికి ఏనంక మీ అవ్వ పచ్చి పులుసు కన్నా పలారం నన్ను చేస్తుంది, దాని కింద ఓడిపోయే కాలం అవుతుంది. హరుడను నేను, నేను తలుసుకుంటే ఇన్ని బయలు చేస్తాను శంకరుడు. పుట్టు పుట్టు అన్నాడు. తిరుపతిలో పుట్టింది తీరైన బండారి, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి, మక్కలో పుట్టింది మాయ బండారి, కాశీలా పుట్టిందిరా. కచ్చపల్ల ఊపి పట్టిండు శంకరుడు. పుట్టు పుట్టు అని ఒళ్ళు మీద శంకరుడు కొట్టుకుంటుండే. కుడికలు పుట్టేరా పుట్టలు పుట్టేరా,
పుడకలు కొట్టేరా పుట్టలు కొట్టేరా,
కుడికలు పుట్టేరా పుట్టలు పుట్టేరా,
పుడకలు కొట్టేరా పుట్టలు కొట్టేరా,
ఎడమాకాలు కూడా మండన పుట్టేరా,
ఎడమాకాలు కూడా మండన కొట్టేరా,
ఈ కుల కూనీరా కూని పుట్టేరా,
ఈపుల కోనేరా కోనే కొట్టేరా,
కూని మీద అడ్డంత పుండూరా,
కోనే మీద
ఓరి అడ్డంత పుండూరా ఉడతలే ఉన్నది,
అటల పండుగరా ఉన్నది,
ముక్కుల పుట్టేరా కండమాలారా,
మొక్కలు కొట్టేరా కన్నవారా,
నెత్తిన పుట్టేరా మాడా పుండూరా,
నెత్తిన కొట్టేరా పండుగరా,
ఓరి సీమురటాము మరిస్తున్నది.
శివరక్తము మరిస్తున్నది,
దేవుడు ఏడు రోగాలు రా ఎచ్చున చేసేనా
ఏడు రోజులు ఎత్తు వేసేరా.
ఇక వస్తుందనే శివజ్యోతి. ఎంతకంటే నీ కొంప కెసరే పెడతా, 360 సెర్ర నీళ్ళు గిట్ట తాగేపోతే నేను పేరే హరుడను కాదు. ఉడత కూరగట్ట పట్టుకున్నాడు, పులిమైలి కొమ్మలు పట్టుకున్నాడు, ఈగలు దోమలు ఇసురుకుంటా ఇసురుకుంటా శుభసేర పట్టమైనా ఈ 100 మంది పంచుకోకున్న కాడికి నా శంకరుడు వత్త ఉండు. ఓ దేవుడా,
శంకరుడు వద్ద ఉండవు దేవుడు,
దేవుడన్న వచ్చినాడే ఓ దేవుడా.
దేవుడు వద్ద ఉండవు నారాయణ.
అయ్యా పెద్దలారా, గానాడు కనతల్లి సుభద్రమ్మనే అమ్మా. కనతల్లి సుభద్రదేవి వచ్చే సంగమయ్యని వసింది. అయ్యా పెద్దలారా మీరు వచ్చిర్రు స్వామి. అయ్యా పెద్దలారా మీ ఊరు మీ పల్లె మీ రాజ్యం ఎక్కడనో నాకు తెలవదయ్యా. నా ఇంటికి వచ్చిన పెద్దలంటే నాకు భగవంతుని తోటి సమానం అన్నదే అమ్మా.
అయ్యా సీతమన్నది తినమంటున్నదో అమ్మవారు సుభద్రమ్మ. స్వామి పెద్దలారా, ఏమిటి స్వామి ఊగుతున్నారు తండ్రి?
అన్ని గిట్టిన ఊగుతున్నాయి.
అంటే
కాళ్ళు రెక్కలు ఊగటి
అదే మరి.
ఆగుతారు అన్ని ఊగుతాయి.